అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మిమ్మల్ని ఎవరైనా చులకన చేస్తూ ఉంటే, తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే ఎలా తీసుకోవాలి దాన్ని అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఎవడి గురించి ఆడు కాకుండా ఎదుటి వాళ్ళ గురించి ఆలోచన ఎక్కువైపోయింది. వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, నువ్వు చేసేటటువంటి పనిని విమర్శించడం, తప్పు పట్టడం, నీ ప్రవర్తనను విమర్శించడం, తప్పు పట్టడం, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాలు సరైనవి కాదని మాట్లాడటం, మిమ్మల్ని చులకనగా చూసేటటువంటి పరిస్థితి ఈ సమాజంలో ఎక్కువైపోయింది. మనందరికీ తెలుసు, వివక్ష ఇవాళ నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది. కులపరమైన వివక్ష, డబ్బు పరమైనటువంటి వివక్ష, లేదా మనకున్నటువంటి సామాజిక స్థితిని బట్టి విమర్శించడం, ఉద్యోగాలను బట్టి విమర్శించడం, చేస్తున్నటువంటి పనిని బట్టి చులకనగా చూడటం, ఇవన్నీ కూడా ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది. అయితే ఇటువంటి ఈ చులకన చేసేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర మన ప్రవర్తన కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే చాలా వరకు మనం మానసికమైనటువంటి ఇబ్బంది నుంచి, ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. అంటే ఎదుటి వ్యక్తి ఒక రకంగా నేను చులకన చేసి మాట్లాడుతున్నాడు అని అంటే నీ మీద అతనికి సరైనటువంటి అవగాహన లేదని ఒకటి, రెండోది అవగాహన ఉన్నప్పటికీ కూడా నువ్వు ఎదుగుదలని తను చూడలేక మాట్లాడుతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అంటే మానసికంగా నీకన్నా బలహీనమైనటువంటి వ్యక్తులు మాత్రమే నిన్ను చులకన చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ వాస్తవాన్ని మనం గమనించగలగాలి. వాళ్ళ యొక్క పనిని మానుకొని నీ మీద దృష్టి పెట్టి నీ యొక్క పనిని అదే పనిగా అబ్జర్వ్ చేస్తూ నీలో తప్పొప్పుల్ని ఎత్తి చూపేటటువంటి ప్రయత్నం, నీ యొక్క జీవితాన్ని హేళన చేయాలనేటువంటి ఆలోచనతో ఉండటం, ఇది చాలా నిజంగా వాళ్ళు మానసికంగా ఏదో బాధపడుతున్నటువంటి పరిస్థితి మనం గమనించాలి. అంతేగాని దాన్ని వేరే తప్పుగా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే మాత్రం లేదు. అయితే దీని నుంచి మనం బయటపడాలని అంటే నీ గురించి నీకు ఒక క్లారిటీ ఉండాలి. ఎదుటి వ్యక్తి నీ యొక్క తెలివితేటల గురించో, నువ్వు చేస్తున్నటువంటి పని గురించో, నీ నిర్ణయాల గురించో ఏదో మాట్లాడుతూ ఉంటే అసలు నువ్వు దాన్ని ఎలా తీసుకోవాలని అంటే అసలు నిజంగా నీ మీద నీకు అసలు నమ్మకం ఉందా లేదా, ఇది మనం ఫస్ట్ చూసుకోవాల్సిన. నీ కెపాసిటీ మీద నీకు నమ్మకం ఉందా, నీ స్కిల్స్ మీద నీకు నమ్మకం ఉందా లేదా ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే అవి కరెక్ట్గా ఉన్నాయని నీకు అనిపించినప్పుడు ఇంకా ఎదుటి వ్యక్తి మాట్లాడినటువంటి మాటల్ని, అతను చేసినటువంటి చులకన భావన మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. విడిచిపెట్టేయండి. వాడు బలహీనుడు, మానసికంగా బలహీనుడు, లేదా నిన్ను చూసి ఓర్వలేకపోతున్నాడు, లేదా నిన్ను ఏదో కింద పడేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఆలోచన ధోరణితో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించగలగాలి. ఈ సమాజం చాలా వింతగా ఉంటుంది.
అంటే ఎవరిని ఎదుటి వ్యక్తిని అంత ఈజీగా యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఎదుటి వ్యక్తి సక్సెస్ని కూడా వాళ్ళ తప్పుగా చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకి నువ్వు చాలా కష్టపడి సక్సెస్ అయిపోయి ఒక ఉన్నతమైనటువంటి స్థితికి ఎదుగుతూ ఉన్నావు అనుకో, ఈ కష్టాన్ని ఆడు ఎవడు గుర్తించడు, గమనించడు. ఆడు ఏమంటాడనంటే, ఆడు అదృష్టవంతుడు రా, అన్నీ కలిసి వచ్చినాయి, లేదా అలా కలిసి వచ్చింది, ఇలా కలిసి వచ్చింది, ఇలా ఏదో మాట్లాడతాడు. అంటే నీ యొక్క విజయాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అదే నువ్వు కష్టాల్లో కూరుకుపోయి ఉన్నావు అనుకో, ఆడి దరిద్రుడురా, ఆడు ఏది ముట్టుకున్నా అలాగే అయిపోతుంది, ఆడు ఏదో జన్మలోనే ఏదో పాపం చేసి ఉంటాడు, అందుకని ఇలా జరుగుతుంది అనేటువంటి మాటలు వినిపిస్తూ ఉంటాయి. అంటే మనకి చేయందించకపోగా, మనకు సహాయం చేయకపోగా, నిన్ను ఓదార్చకపోగా ఇలా చులకనగా చేసి మాట్లాడేటువంటి పరిస్థితి మనం ఈ సమాజంలో చూస్తూ ఉంటాం. అంటే ఇక్కడ నువ్వు పడుతున్నటువంటి కష్టం ఎవరికి అవసరం లేదు, నువ్వు ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నావు ఆ ప్రయత్నం గురించి ఎవడో గుర్తించడు, గమనించడు. ఎంతసేపు నిన్ను ఏదో రకంగా చులకన చేసి మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో కనపడుతుంది. దానికి వాళ్ళు నిన్ను చూసి అసూయపడమో, లేదా నువ్వు ఎదుగుతుంటే చూడలేకపోవటమో, వాళ్ళు ఆ విధంగా జీవితాన్ని గడపలేకపోతున్నారు అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉండడమో దీనికి కారణాలు అయి ఉండొచ్చు. సో దీన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవటం, నువ్వు ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందించేటటువంటి మానసిక స్థితి కూడా మనకు ఉండాలి. వాళ్ళు చేస్తున్న దానికి అదే పనిగా కూర్చొని విమర్శించేటటువంటి పని, మాటకు మాట చెప్పేటటువంటి పని, నిన్ను చులకన చేసే వాళ్ళని మళ్ళీ నువ్వు చులకన చేయాలనేటువంటి ఆలోచనతోనే ఉండడం వల్ల నీ పని పాడవుతుంది, విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతావు. అట్ the same time ఆ వ్యక్తి వ్యక్తిత్వం లేనటువంటి వ్యక్తి మాట్లాడుతుంటే నువ్వు కూడా మాట్లాడితే నీ వ్యక్తిత్వం కూడా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే అలా ఊరుకుంటూ ఉంటే నీ క్యారెక్టర్ని అసాసినేషన్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే నిన్ను అని ఒక తప్పుడు మనిషిగా, ఒక తప్పుడు వ్యక్తిగా, లేదా నువ్వు చేస్తున్నటువంటి పనులను ఒక పెద్ద తప్పుగా అదే విధంగా ప్రచారం చేసి నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎవరి వల్ల అయితే నువ్వు ఇబ్బంది ఎదుర్కొంటున్నావో వాళ్ళతో మాట్లాడేటువంటి పరిస్థితులు మాట్లాడాలి. నువ్వు చెప్పండి, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, ఏంటి సంగతి, నా గురించి ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు, దాన్ని గొడవ పెట్టుకోవడం అని అనరు. నీ యొక్క పరిస్థితిని, నువ్వు పడుతున్నటువంటి ఇబ్బందిని నేరుగా వాళ్ళతోనే మాట్లాడేటువంటి పరిస్థితి కనుక మనం చేయగలిగితే కొంతవరకు వాళ్ళు తగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. తగ్గకపోతే వాళ్ళ విజ్ఞతకే విడిచిపెట్టేయండి. అంటే అదే పనిగా జరుగుతున్నటువంటి నిన్ను చులకన చేసేటటువంటి పరిస్థితిని మనం ఖచ్చితంగా ఖండించాలి. ఆ ఖండించేది చాలా బాధ్యతాయుతంగా, పద్ధతిగా ఖండించాలి తప్పించి వివాదాలు తెచ్చుకునే విధంగా, గొడవలు తెచ్చుకునే విధంగా ఉండాల్సిన అవసరం లేదు. వినకపోయారనుకోండి, అసలు వాళ్ళతో మనకు సంబంధమే లేదు అనే విధంగా వాళ్ళని దూరం పెట్టేసే ప్రయత్నం చేయండి, పట్టించుకోకండి. అంతకు మించినటువంటి అవమానం మరొకటి ఉండదు. ఎదుటి వ్యక్తిని కనుక నువ్వు ఇగ్నోర్ చేసేటటువంటి పరిస్థితి నువ్వు చేసినట్టయితే, అది తెచ్చుకున్నట్టయితే అతనికి అంతకు మించినటువంటి అవమానం మరొకటి ఉండదు. అందుకని కుక్క మొరుగుతుంది అనుకోవటం వదిలేయటం. అతను మనస్తత్వం అంతే, మానసికంగా చాలా బలహీనుడు, మానసికంగా ఏదో ఇబ్బంది పడుతున్నాడు, మైండ్ మెచ్యూరిటీ లేదు అనే విధంగా కూడా కొంతమందిని మనం విడిచిపెట్టేసేటటువంటి పరిస్థితి ఉండాలి. ఇవన్నీ నువ్వు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు, నీ యొక్క కెపాసిటీ మీద నీకు ఒక నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. కాబట్టి అనవసరంగా ఎవరో ఏదో మాట్లాడారని, ఎవరో చులకన చేశారని నువ్వు అదే పనిగా బాధపడొద్దు. ఒక వ్యక్తి నీ మీద బురద జల్లుతున్నాడు అని అంటే మిగిలిన వాళ్ళు కూడా గమనిస్తారు. అంటే మంచివాడు, మంచి పని చేసుకుంటున్నాడు, నీతిగా బతుకుతాడు, నిజాయితీగా బతుకుతాడు, కష్టపడి బతుకుతాడు, ఎవరిని కొట్టి బ్రతకడు, వాడి మీద వీడు పడి ఏడుస్తున్నాడు అనేటువంటిది విషయాన్ని కూడా ఈ సమాజం గుర్తిస్తుంది. నువ్వేంటో సమాజానికి తెలుసు. అలాగే ఎవరో కొంతమంది చులకన చేసి మాట్లాడుతున్నంత మాత్రం చేత నువ్వు దాన్ని అదే పనిగా తీసుకుని మానసికంగా ఇబ్బంది పడే పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయాల్ని గమనించండి. దేన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోండి. మీ మీద మీరు నమ్మకాన్ని, మీ కెపాసిటీ మీద మీరు ఒక నమ్మకాన్ని మీరు పెట్టుకోండి. ఎదుటి వ్యక్తి మానసికంగా బలహీనంగా ఉన్నాడు అనేటువంటి విధంగా వాళ్ళ మీద జాలిపడండి తప్పించి ద్వేషాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయకండి. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకున్నప్పుడు, నువ్వు అదే పనిగా ప్రయత్నం చేస్తూ ఎదుగుతూ ఉన్నప్పుడు నీ సక్సెస్సే దానికి సరైనటువంటి సమాధానం చెప్పుద్ది. ఎవడైతే నిన్ను చులకనగా చూసాడో, ఎవడైతే నిన్ను తక్కువ చేయాలని చూశాడో, ఎవడైతే నీ కెపాసిటీని తక్కువ అంచనా వేశాడో వాళ్ళందరికీ సమాధానం నీ సక్సెస్ అవుతుంది. అప్పటి వరకు ఓపిక పట్టు, సహనంతో ఉండు. ఎక్కడ ఎప్పుడు ఎలా స్పందించాలో అలాగే స్పందించు. స్పందించేటప్పుడు కూడా నీ విజ్ఞతను కోల్పోవద్దు. నీ ఎమోషన్స్ని నువ్వు అదుపులో పెట్టుకుని నియంత్రించుకొని ఎంత పద్ధతిగా ఎదుటి వ్యక్తిని మనం ఖండించాలో అంత పద్ధతిగాను ఖండించేటటువంటి పరిస్థితి కనుక ఉంటే చాలా వరకు నీకు ప్రశాంతత ఉంటుంది. నీకు ఏ విధమైనటువంటి ఎదుగుదలకి ఆటంకం రాకుండా ముందుకెళ్ళడానికి ఒక అవకాశంగా అది ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీరు కూడా అనవసరమైనటువంటి విమర్శలకి, అనవసరంగా మీ మీద జల్లుతున్నటువంటి బురదని మీరు ఎక్కువ పట్టించుకోవద్దు. ఇది అన్ని చోట్ల ఉంటుంది. కుటుంబంలో ఉంటుంది, కుటుంబం పక్కన ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు. నువ్వు చేస్తాను ప్రతి దాన్ని తప్పు పట్టే వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉంటారు. నిన్ను చులకనగా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరిని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకొని మీరు మాత్రం మీ లక్ష్యాన్ని విడిచిపెట్టకుండా పద్ధతిగా, నీతిగా, నిజాయితీగా బ్రతకండి. ఒక డిసిప్లిన్తో మీరు ఎప్పుడైతే ఉండి మీ సక్సెస్ కోసం మీరు ప్రయత్నం చేస్తారో మీకు ఎవ్వరూ అడ్డు తగిలే పరిస్థితి ఉండదు. అడ్డు తగిలిన వాళ్ళు నిలబడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి జీవితంలో అన్వయించుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.